షూ అయితే వేసేసాను అనమాట. ఇక గ్రౌండ్కి బయలుదేరుతాం అనమాట. బైక్ స్టార్ట్ చేస్తా. ఇంకా మార్నింగ్ నుంచి చలి ఉంది, బట్ ఇప్పుడు సూర్యుడు వచ్చేసినాడు బయటికి. సో నో ప్రాబ్లం, చలి లేదు ఏం లేదనమాట. ఇక బైక్ స్టార్ట్ చేద్దాం. Hero Honda 2010 model bike model. సూర్యుడు అయితే వచ్చేసాడు అనమాట. గేట్ అయితే మళ్ళీ పడిపోయింది అనమాట. గేటు నిన్న పడింది, ఈరోజు పడింది, సేమ్ టైం. నా కాడ బాల్స్ లేవనా? నా దగ్గర బాళ్ళు లేవు.
ఈ బాల్ వద్దులేదా అంగట్లో అయ్యే తీసుకురా బాల్.
ఒరే ఒరే ఒరే, నిన్న మసాలా నాకు అడిగిన బాల్స్ అన్నా, ఇట్లా బాల్స్ మావి ఉన్నాయనా అంటే నేను బయటకు పోయినా లే అంటే. నీకు ఫీల్డింగ్ రాదు, బౌలింగ్ రాదు, వీడిని పికప్ చేసుకోవాలి అనమాట. నేను చూపి చూపి ఫేస్ చూపిరా. ఫ్రెండ్స్, గ్రౌండ్లోకి అయితే ఎంట్రీ చేసామన్నమాట మేము. అందరూ హాయ్ అని చెప్పండి అనమాట. బ్యాక్ టు బ్యాక్ అయితే మేమే కొట్టామన్నమాట మ్యాచ్లు. 2 రోజుల నుంచి మేమే కొడతాం. హ్యాట్రిక్ కొట్టాలని మేము ఆతృతగా ఉన్నామన్నమాట. ఈరోజు సిరీస్ మ్యాచ్ ఆపేసినాం అనమాట. సిరీస్ మ్యాచ్ ఒకటి ఉండేది అనమాట, అదొకటి మేము కొట్టేస్తాం అనమాట. ఇంకా ఈరోజు ఫైనల్ పెట్టిస్తా కన్ఫామ్ గట్టి పరిస్థితుల్లో. ఫైనల్ ఉంటుంది అన్న, ఈరోజు ఫైనల్ ఉంటుంది, పక్కా ఉంటుంది. ఈరోజు ఫైనల్ ఈరోజు.
ఒక బాలేనా? సెట్ కదా అదే. ఒక బాల్ అయితే ఈరోజు ఫైనల్ ఆడదాం కాదు.
ఏమైతే అది ఆడులేబ్బా,
బాల్ ఎట్టొచ్చా మళ్ళీ కప్పు రావాలా, బాల్ రావాలంటే
కష్టం ఇంకా.
ఏదో ఒకటి కోరుకో,
రెండిట్లో ఒకటి కోరుకో, ఒకటి శాంక్షన్ చేస్తాం.
లాస్ట్ సిరీస్ బాల్ తెప్పిద్దాంలే.
అంతేలే, కానీ అట్నే కానీ
లాస్ట్ సిరీస్ బాల్ తెప్పిస్తాం, ఈ సిరీస్ కప్పాడదాం.
మూడే కదా ఇది. ఇదిగోండి 24th అనమాట. 24th Hussain Trust won by 8 runs. 25th Hussain Trust won by 8 wickets. 26th వచ్చేసి కూడా అంటే ఈరోజు Hussain Trust won by 3 wickets అనమాట. వాళ్ళు 42 కొట్టారు, 44 మేము కొట్టామన్నమాట, విన్ అనమాట.
ఇక్కడ వచ్చేసి 68 అనమాట స్కోర్ వాళ్ళది. అండ్ 70 కొట్టేసామన్నమాట. ఇది వచ్చేసి 6.1 బాల్ అయిపో కొట్టేసాము. ఇది వచ్చేసి కూడా 10 ఓవర్స్ ఆడామన్నమాట. అంటే మేము 9.4 బాల్స్కి అయిపోగొట్టామన్నమాట. సరే, వన్ బై 8 రన్స్ అనమాట. ఫస్ట్ బ్యాటింగ్ మేము దిగాము అండ్ చేజింగ్ వాళ్ళకి ఇచ్చాము. 24వ తేదీ, 20 తేదీ వచ్చేసి వాళ్ళకి ఇచ్చామన్నమాట. వాళ్ళు అంటే వాళ్ళు టాస్ గెలిచారు. టాస్ గెలిచి ఫస్ట్ బ్యాటింగ్ తీసుకున్నారు అనమాట. ఫస్ట్ బ్యాటింగ్ తీసుకొని 68 కొట్టారు. మేము 6.1కి 70 కొట్టేసామన్నమాట. ఇంకా ఈరోజు కూడా వాళ్ళే ఫస్ట్ టాస్ గెలిచారనమాట. టాస్ గెలిచి బ్యాటింగ్ తీసుకున్నారు వాళ్ళు. మేము చేజింగ్ ఆడేసాం. 6.4 బాల్స్లో అయిపోగొట్టాం అనమాట. చూడండి ఫ్రెండ్స్, మేము ఎంత ఫామ్లో ఉన్నామో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అనమాట. Okay, bye.